ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు టీడీపీ యువ నాయకుడు ఫైబర్ నెట్ వ్యవహారంలో gv reddy ఆ పదవికి రాజీనామా చేసినాడు. సో ఏం జరిగిందంటారు?
ఏం వీళ్ళ అహంకారం, వీళ్ళు ప్రస్తుతం అహంకార ధోరణిలో ఉన్నారు కదా. అహంకారంలో అతను ఒక చైర్మన్గా పెట్టి ఇంకొకరిని పక్కన ఉన్న అతని మాట ప్రకారం నడుచుకోండి మీరు. హరి వేమూరి హరి హరికృష్ణ ఉన్నాడు, అతని మాట ప్రకారం నడుచుకో. ఏం నువ్వు అతను పెట్టుకుంటే ఇతను ఎందుకు పెట్టు పెట్టడం? ఇప్పుడు నువ్వు ఆఫీసర్గా నేను చైర్మన్గా పెట్టి మళ్ళీ నువ్వు రబ్బర్ స్టాంప్ అయ్యాక నువ్వేం మాట్లాడలేదు, నువ్వు రబ్బర్ స్టాంప్వే, ఆయన చెప్తాడు ఆయన చెప్పినాడు నేను ఎందుకు? ఈ దౌర్భాగ్యపు విధానం చంద్రబాబు దగ్గర ఉంటుంది. ఒకడి ముఖం చూపించడం, వెనకాల ఇంకొకటితోటి తప్పులు చేయించడం. రేపు ఏదైనా తప్పు దొరికితే ఎవరు ఆ ముఖం చూపించడం వెళ్ళిపో ఇరుక్కుంటాడు. అలాగే గతంలో ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇరికిచ్చాడు. అది ఆయన లక్షణం. అది ఇప్పుడు gv reddy కూడా పెద్ద ఏమీ కాదులే. gv reddy కాంగ్రెస్లో ఉన్నాడు మొన్నటిదాకా, అక్కడ చీ అన్నాక అక్కడ చీ కొట్టించుకుని అక్కడ గొడవపడి తెలుగుదేశానికి వచ్చాడు. ఇప్పుడు తెలుగుదేశంతో తెగబడి రేపు ఇంకో పార్టీకి వెళ్తాడు. ఆయన ఏం పెద్ద gv reddy ఏదో పెద్ద నీతికరమైన ఒక సిద్ధాంతపరమైన రాజకీయం చేసేవాడేం కాదు కదా. అవకాశవాదం, ఎక్కడ అవకాశాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వెళ్ళినోడే కనుక ఏదో బాగా ఊదాడు. ఏబిఎన్ టీవీలో కూర్చుని డైలీ ఆయన
డిబేట్లు
డిబేట్లో కూర్చుని ఓ చంద్రబాబు తై తక్క చంద్రబాబు జై చక్క చంద్రబాబు జై చక్కని చెక్కభజన బాగా చేశాడు పాపం. అందుకేదో పదవి ఇచ్చారు. ఆ పదవి ఇచ్చినట్టే ఇచ్చి నువ్వు బొమ్మవే వెనకాల వేరని చెప్పారు. అది పరువు అది ఎందుకు కోపడ్డారు కూడా ఇద్దరు. అందుట్లో అతను బాగా లోకేష్కి ఫ్రెండ్. ఇప్పుడు లోకేష్ ఫ్రెండ్ ఎందుకంటే వీళ్ళు లోకేష్ ఫ్రెండ్ వీళ్ళనే పెట్టుకుంటారు. అక్కడ ఏ మినిస్ట్రీకి వెళ్ళినా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉషుకాకి ఏమి లేదు, పవన్ కళ్యాణ్ అంతే. అక్కడ ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు చిన్నబాబు, చంద్రబాబు మాట లేదా చిన్నబాబు మాట, చిన్నబాబు అంటే లోకేష్, వీళ్ళ మాట తప్పితే ఈ లోకేషు లంకేషు ఈ భూపేషు వీళ్ళ మాటలకి ఈ సారీ లోకేష్ పవను ఈ జవను ఈ గవను వీళ్ళ ఏమీ అక్కడ చిన్న బంట్రోతు కూడా లెక్క చేసే పరిస్థితి లేదు.
పవన్ ఓకే
ఈయనకి ఓ వాక్కుంటాం. అందుకని అందుకని ఇప్పుడు ఆ మనస్పర్ధలు అనేది చెప్పి చెప్పి చెప్పకుండా మాలో ఉన్నాయి, అయినా సరే మేము ఉంటా అంటారు, ఉన్నాయని ఒప్పుకున్నట్టే కదా. ఉన్నాయి, లోకలోకలు ఉన్నాయి, ప్రజలకు తెలుసు. ఇంకా ముందు ముదురుతాయని కూడా ప్రజలకు తెలుసు.
ఓకే
మిమ్మల్ని ఏం ప్రజలు నమ్మలా. వాళ్ళు నమ్మిందల్లా ప్రజలల్లా చంద్రబాబును సగం నమ్మితే ఈ ఆరడుగుల బుల్లెట్టు ఆవేశంగా మాట్లాడుతున్నాడు, ఏదో చించేస్తాడు, ఏదో పొడి చేస్తాడు, ఏదో సినిమాలో చేసినట్టు ధూమ్ దాకారం ఏదో చేస్తాడని ఒక భ్రమలో పాపం నమ్మారు. ఇప్పుడు అర్థమైంది, ఇది ఆరేళ్ళ బుల్లెట్ తుస్సు బుల్లెట్, ఇది మాటలు తప్పితే ఏమి చేత కాదు. అసలు ఎవరి దగ్గర ఏముంటుందో కూడా తెలియదు. ఒక law and order chief minister దగ్గర ఉంటుందో కూడా తెలియకుండా హోమ్ మినిస్టర్ అనితను పట్టుకుని తిడతాడు, లో ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు ఆయనకి.
పో పోర్ట్లో షిప్పు ఎవరు ఎవరు దాన్ని చేయగలరు? కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుంది, అది మన స్టేట్ అధీనంలో లేదు. అది కూడా తెలియకుండా సీజ్ the ship అన్నాడు, చీ అన్నారు కేంద్రం. ఈ ఇలాగ ఏమీ తెలీదు, ఎందుట్లో ఏమి ఎక్కడికి ఏదో తను అసలు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే జస్ట్ అనదర్ మినిస్టర్, అంతేకాని ఎక్స్ట్రా అతనికి ఏమి రాజ్యాంగపరంగా ఎక్స్ట్రా అధికారాలు ఏమి ఉండవు. ఎక్స్ట్రా అతను వన్ ఆఫ్ the మినిస్టరే. పేరుకి ఎంత గతంలో ఐదుగురు నలుగురు నలుగురు ఐదుగురు ఉన్నారు డిప్యూటీ మినిస్టర్. మామూలు ఇంత హడావిడి లేదు. ఈ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అనగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనగానే ఏదో మనమే నెక్స్ట్ సీఎం తర్వాత మనమే సీఎం మన లెవెల్లో ఫీల్ అయిపోయి అధిక ప్రసంగం చేశాడు, వార్నింగ్ ఇచ్చాడు చంద్రబాబు ఇండైరెక్ట్గా. ఇప్పుడు మూసుకుని కూర్చున్నాడు, అదే మనస్పర్ధలు.
ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఆంధ్ర తెలంగాణ, తెలంగాణలో తెలంగాణ సెంటిమెంట్ ఉంది అని చెప్పి ఆయన మాటలు, ఆంధ్రలో ఆ సెంటిమెంట్ లేదు. ఆంధ్రలో ఏంటంటే విశాఖ ఉక్కు కర్మాగారం గుర్తుకొస్తేనే జై ఆంధ్ర అన్న మాటలు, ఆ వ్యత్యాసం ఉండకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాటలు. ఏం చెప్తారు?
ఆయనకు అసలు ఏదో మాట్లాడతాడమ్మా, అక్కడ ఏదో చంద్రబాబు ఏదో మాట్లాడితే దాని గురించి కౌంటర్ చేసిన వాడు మాట్లాడటం, ఈ భజన తప్పితే తెల మరి విశాఖ గురించి ఆయన మాట్లాడడం, విశాఖకి డబ్బులు ఇచ్చారు, ఆపేసామంటాడు, డబ్బులు ఇచ్చారు. జే ఆ డబ్బులు దేనికి ఇచ్చారు? కేవలం అప్పు తీర్చడానికే, అంతేగాని జీతాలకు కాదు. ఇప్పుడు జీతాలకు మాట్లాడమను, వర్కర్స్ జీతాల గురించి మాట్లాడమను, ఈ విద్యార్థుల సమస్యల గురించి మాట్లాడమను, ఏమీ తెలియదు. విద్యార్థి సమస్యలు అడిగితే మనకేం తెలియదు, ఆయన చూసుకుంటాడు, విద్యామంత్రి చూసుకుంటాడు. వ్యవసాయ సమస్యను అడిగితే ఆ వ్యవసాయ మంత్రి చూసుకుంటాడు. ఈ ఉనే సొల్లువాగుడికి ఇలా ఆవేశంగా ఏదో మాట్లాడి, ఇప్పుడు ఆవేశంగా మాట్లాడితే కూడా జనాలు కామెడీ అయిపోయింది ఈయన ఆవేశాన్ని. కానీ ఏం మాట్లాడాలో తెలియదు. అక్కడ చంద్రబాబు ఏం మాట్లాడితే దాన్ని కంటిన్యూషన్గా ఒక తాళం మనం తప్పితే ఏమి తెలియదు ఈయనకి. ఏమి ఈయన మాటల గురించి పట్టించుకుంటాం, ఈయన మాటల గురించి జనాలు పట్టించుకుంటాం మానేశారు. ఈ ఈయన మాట్లాడే మాటల్లో ఏమాత్రం విజ్ఞత కానీ, విశ్లేషణ కానీ, ఒక వివరణ కానీ ఏమీ ఉండదు. అర్ధజ్ఞానము అజ్ఞానంతో ఆవేశంతో మాట్లాడే మాటలు తప్పితే ఆలోచనతో కూడినవు ఒక విషయంగా విజ్ఞాన పరంగానో విషయ జ్ఞానంతో విషయ జ్ఞానంతో మాట్లాడడం లేదు అనేది ప్రజలకు తెలిసిపోయింది. Is bec he has become true comedian of politics. ఇక్కడ కేఏ పాల్ ఉన్నాడు తెలంగాణలో, ఆ తెలంగాణలో కేఏ పాల్కు ఆనలాగా తయారయ్యాడు.
ఓకే.